నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అహ్మదాబాదు విమాన ప్రమాదం తర్వాత విమానంలో ప్రయాణించాలంటే ప్రజలు భయపడుతూ ఉన్నారు. అలాగే తాజాగా మనం చూసుకుంటే కొన్ని విమానాలలో సాంకేతిక లోపం కారణంగా చాలా విమానాలు ఎమర్జెన్సీగా ల్యాండ్ అవుతూ ఉంటే, మరికొన్ని విమానాలు మనం చూసుకుంటే బాంబు బెదిరింపులతో అత్యవసరంగా ఎమర్జెన్సీ ల్యాండింగ్ అవుతూ ఉన్నాయి. తాజాగా కొన్ని రోజులుగా విమానాలలో తరచూ సాంకేతిక లోపాలు తలెత్తుతూ ఉన్నాయి. తాజాగా గోవా నుంచి లక్నోకు వెళుతూ ఉన్న ఇండిగో విమానం కుదుపులకు గురవడంతో ప్రయాణికులు భయాందోళనలకు గురయ్యారు. అందులో ఉన్న ఓ జర్నలిస్టు సెల్ఫీ వీడియో ద్వారా అక్కడి పరిస్థితిని తెలియజేశారు. అలాగే మస్కట్ కొచ్చి ఢిల్లీ ఇండిగో విమానానికి బాంబు బెదిరింపు రావడంతో నాగ్పూర్ విమానాశ్రయంలో అత్యవసరంగా విమానాన్ని అయితే ల్యాండ్ చేయడం జరిగింది. మస్కట్ నుంచి బయలుదేరిన విమానం ఏదైతే ఉందో బాంబు బెదిరింపు రావడంతో అయితే ఎమర్జెన్సీగా విమానాన్ని ల్యాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అలాగే జరుగుతూ ఉన్న ప్రమాదాల నేపథ్యంలో చాలామంది ప్రయాణికులు మేము ఏ ఏ విమానంలో ప్రయాణిస్తూ ఉన్నామో ఆ యొక్క విమానం గురించి పూర్తి సమాచారం తమకు తెలపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం విమాన ప్రమాదాల నేపథ్యంలో చాలామంది విమానాలలో ప్రయాణించాలంటే భయపడుతూ ఉన్నారు. దీనికి గల ప్రధాన కారణాలను విమాన కంపెనీలు కనుక్కొని వాటి పరిష్కారానికి, సమస్యల పరిష్కారానికి వాళ్ళైతే మార్గాన్ని అయితే కనిపెట్టాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.